BRS పార్టీలో తాను కేసీఆర్ వదిలిన బాణాన్ని అని భావించిన గువ్వల బాలరాజుకు అసెంబ్లీ ఎన్నికల తర్వాత తన స్థాయి ఏంటో తెలిసేలా చేశారట గులాబీ బాస్ కేసీఆర్. అసెంబ్లీ ఎన్నికల్లో తాను ఓటమిని జీర్ణించుకోలేని గువ్వల బాలరాజు ఎలాగైనా తాను పదవిలో ఉండాలని భావించారు. అందులో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి పోటీ చేయాలని భావించారు. కానీ కేసీఆర్ మాత్రం గువ్వలకు మెండు చేయి చూపించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని అప్పుడే పార్టీలోకి చేర్చుకుని ఆయనకు టికెట్ కేటాయించారు. గువ్వల బాలరాజు BRS పార్టీకి దూరమయ్యేందుకు మొదటి బీజం కూడా ఇక్కడే పడిందన్న ప్రచారం సాగుతోంది. టికెట్ దక్కించుకునే విషయంలో అప్పటి సిట్టింగ్ ఎంపీ రాములు, ఆయన కుమారుడు భరత్ ప్రసాద్ తో వైరం కొనసాగించి వారిని పార్టీ వీడేలా చేశారట గువ్వల బాలరాజు. అయినా నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ తనకు దక్కకపోవడంతో ఇక తాను పార్టీలో ఎందుకు కొనసాగాలి అనే నిర్ణయానికి వచ్చారని తెలుస్తోంది. గువ్వల బాలరాజు BRS పార్టీని వీడేందుకు మరో రెండు ప్రధాన కారణాలు కూడా ఉన్నాయని మరో టాక్ వినిపిస్తోంది. అందులో ఒకటి మోయినాబాద్ ఫామ్ హౌస్ ఘటన, మరొకటి బీజేపీలో BRS పార్టీ విలీనమవుతుంది అనే ఘటన.